గడప ఎత్తుకుంటే పచ్చని జండా గడగడలా జండా కచ్చ నెలా కదులుతుంటే తారుల నిండా నలిగిన నేల కచ్చ నవ్వుల దండా పౌరుషాల నేలలోన పసుపు తమ్ము చూపిస్త కదలరా కదలరా కడప వైపు ఆగకుండా చూడు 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 కలియ చూడు దేశ కార్యకర్త సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి కొట్లాడే తెలుగువాడి పౌరుషమై అస్తిత్వం ఆత్మగౌరవమై అన్నగారి ఆవేశం సృష్టించిన సందేశం చంద్రబాబు చమట చూప నిర్మించిన సామ్రా నాడు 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 మహానాడు నాడు నేడు ఎన్నడైన తెలుగు వాడి తోడు చూడు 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 కలియ చూడు తెలుగు దేశ కార్య సాటి ఎవడు లేడా

ఏర్పాట్లన్నీ కూడా బాగా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి ఈ మూడు రోజుల మీద పార్టీ ప్రతినిధులు సుమారుగా రెండు లక్షల మందికి ఇక్కడ భోజనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది మొదటి రోజు పాపేశ్వరం కాజా అలాగే గోంగూర చికెను వెజిటబుల్ బిర్యానీ పెట్టడం జరుగుద్ది రెండో రోజు అల్లూరియ మైసూర్పాకు అదేవిధంగా బిర్యానీ కామలం దోసకాయ మటను ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ మూడో రోజు కూడా సేమ్ బారా రైస్ పెట్టి చికెన్ కర్రీ ఏర్పాట్లన్నీ కూడా మొట్టమొదటిసారి మహానాడులో నాన్ వెజిటేరియన్ పెడుతున్నారు వెజిటేరియన్ కూడా రెండు మూడు రకాల వెజిటేరియన్ కర్రీలతో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆవకాయ పచ్చడి కూడా మరి పదమూడు వేలు కాయలు తెచ్చాం దెందులూరు నుంచి మొక్కలు కొడుతున్నారు అవన్నీ కూడా పచ్చడి పడుతున్నారు మీరు అంత మరి మామిడిగా పచ్చడి అనేది కామన్ వెరైటీ మూడు రోజులు అన్ని ఏర్పాట్లు బీసీ జనార్దన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంతో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చురుకుగా జరుగుతున్నాయి ఏ రకమైనటువంటి లోటు రాదు వచ్చే అవకాశం లేదని చెప్పి తెలియజేస్తాం జరిగింది అలాగే ఈరోజు మరొక ప్రత్యేకత కూడా మన దెందులూరు శాసనసభ్యులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో గోదావరి ఆవకాయ ప్రత్యేకత ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడే అన్ని మ్యాంగోస్ అన్నీ కూడా ఏలూరు నుంచి తీసుకొచ్చి ప్రత్యేకంగా ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే అంతమందికి కూడా ఆవకాయ పచ్చడి రుచులు కూడా చూపించే విధంగా వారు కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవటం